హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు మనము blouse cutting స్టిచ్చింగ్తో పాటు మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా తెలుసుకోవాలండి. అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా కుదరాలన్నమాట. ఒక్కొక్కసారి ఈ విధంగా ఉగ్గులు అయితే వస్తాయండి. చంక దగ్గర, చేతుల కింద ఈ విధంగా ఉగ్గులు వస్తూ ఉంటాయి. ఇవైతే చాలాసార్లు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి, వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉగ్గులు వస్తాయండి. ఒక సిస్టర్ వచ్చేసి కూడా దీని గురించి కామెంట్లో కూడా అడిగారండి. ఈ విధంగా ఉగ్గులు మనకి రెండు మూడు కారణాల వల్ల అయితే వస్తాయి. ఫస్ట్ వచ్చేసి లూజ్ వల్ల అండి. ఒకసారి చూడండి, వన్ ఇంచ్ లూజ్ ఉంది. నేను వేసుకున్న బ్లౌజు వన్ ఇంచ్ లూజుని నేను పట్టుకోగానే చూసారు కదా, మనకి ఉగ్గులు తగ్గే చూడండి. నేను వన్ ఇంచ్ లూజ్ని గట్టిగా పట్టుకున్నాను చేతితోటి. చూడండి ఒకసారి, మనకి ఉగ్గులు అయితే లేవు. అంటే మనకి బ్లౌజ్ లూజ్ అవడం వల్ల కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ లూజ్గా ఉంటే కింద వైపు పైన నెక్ కూడా లూజ్ అవుతుందండి, జారినట్టుగా ఉంటుంది. ఒకసారి చూడండి, నెక్ కూడా లూజ్గా ఉంది, గమనించారు కదా. మనకి ఇలా ఎందుకు అవుతుందో, అసలు ఇలా వస్తే మనం ఎలా సెట్ చేసుకోవాలో చెప్తానండి. నేను వేసుకున్న బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే మీకు టూ మంత్స్ బ్యాక్ అయితే మన ఛానల్లో అయితే పెట్టానండి. అప్పుడు నేను మీకు బ్లౌజ్ వేసుకున్న ఫోటో కూడా పెట్టాను. చాలా ఫిట్గా అయితే ఉందండి అప్పుడు. మరి అప్పుడు ఫిట్గా ఉండి ఇప్పుడు ఎందుకు ఇలా అయింది అంటే, నేను అప్పటికి ఇప్పటికి వెయిట్ అయితే తగ్గానండి. దానివల్ల ఈ బ్లౌజ్ అని కాదు, నాకు మొత్తం బ్లౌజ్ అన్నీ ఈ విధంగానే లూజ్ అయిపోయాయండి. అయితే నేను డ్రెస్సులు ఎక్కువ వేసుకోవడం వల్ల బ్లౌజ్ మీద పెద్ద శ్రద్ధ అయితే పెట్టలేదు, ఈ విధంగానే వేసేసుకుంటున్నాను ఒక్కొక్కసారి. అయితే మీకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నా సొంత అనుభవంతో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లం రావడం వల్ల ఈ ప్రాబ్లమ్ని ఎలా సరి చేయాలో నాకు తెలిసిందండి. మీకు కూడా ఎలా సరి చేయాలో చెప్తాను. అలాగే ఇంకో సిస్టర్ వచ్చేసి హ్యాండ్ ఫిట్టింగ్ మాకు కుదరట్లేదన్నారండి. కాబట్టి హ్యాండ్ ఫిట్టింగ్ బాగా కుదిరిన వాళ్ళకి ఈ విధంగా చంకలూజు చూసుకోవాలి. అలాగే హ్యాండ్ మధ్యలో కూడా ఇంకో కొలత తీసుకోవాలండి. మీరు హెల్వో హ్యాండ్స్ కనుక కుట్టుకున్నట్టయితే హ్యాండ్స్ని ఈ విధంగా మూడు కొలతలు తీసుకోవాలి. కింద వైపు, మధ్యన వైపు చంకలూజు తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే మీకు చంక కింద, చేతుల కింద లూజ్ ఎందుకు వస్తుందో మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. ఒక కస్టమర్ వచ్చేసి నాకు టెన్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. అయితే నాకు శ్రావణంలో అయితే ఇచ్చారండి, ఆగస్ట్ నెలలోని. నాకు అప్పుడైతే వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నేను స్టిచ్చింగ్ చేయలేనని బ్లౌజులు అని చెప్పాను. అప్పుడు అర్జెంట్ బ్లౌజులు ఒక మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి మిగతావన్నీ దగ్గర ఉండేయమని చెప్పారు. ఎప్పుడు కుదిరితే అప్పుడు కుట్టమని చెప్పారండి. నేనైతే త్రీ బ్లౌజెస్ కుట్టేసి ఇచ్చేసాను, మిగతా అన్నీ ఇప్పుడు కుట్టాను అన్నమాట. అయితే ఈ బ్లౌజెస్ అన్ని ఇప్పుడు కుట్టిన తర్వాత ఆవిడకి లూజ్ వస్తున్నాయి, ఉగ్గులు వస్తున్నాయి అని చెప్తున్నారండి. ఏంటి నేను సేమ్ ఆది బ్లౌజ్ లాగా కుట్టాను కదా, ఎందుకు అలా వస్తున్నాయని నేను ఫీల్ అవ్వాను. ఇది చూసారు కదా, పైన ఆది బ్లౌజ్ అన్నమాట అండి. సేమ్ ఆ బ్లౌజ్ లాగా కుట్టాను మొత్తం బ్లౌజులన్నీ.
అయితే నేను ఆది బ్లౌజ్ మీది మారిందని చెప్పానండి, వాళ్ళైతే నమ్మలేదు. అప్పుడు నేను ఆది బ్లౌజ్ వేసుకోమని చెప్పాను. వేసుకుని చూస్తే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ లాగా ఆది బ్లౌజ్ కూడా వాళ్ళకి లూజు ఉగ్గు వచ్చిందన్నమాట. ఎంత లూజు వచ్చిందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను చివరి కుట్టు ఉంది కదా, లూజ్ మార్కింగ్ ఉంది కదా, లూజ్ కుట్టు వేస్తాము, ఆ కుట్టు మీకు కనిపించడం కోసం మార్కింగ్ వేస్తున్నాను చూడండి. అంటే మనకి ఆది బ్లౌజ్కి లూజ్ కుట్టు నేను మార్కింగ్ చేసిన దగ్గరకు వచ్చింది. అలాగే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి చూడండి మార్కింగ్ వేశాను. నేను ఇది రెండోసారి లాగిందండి. అంటే ఆవిడ వచ్చి లూజుగా ఉంది అని చెప్పిన తర్వాత లాగానన్నమాట. లాగిన తర్వాత మనకు ఆది బ్లౌజ్కి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి లూజ్ ఎంత తేడా వచ్చిందో మీకు చూపిస్తాను. చూసారు కదా, వన్ ఇంచ్ దాకా వచ్చిందండి. అంటే ఈవిడ బ్లౌజ్ నేను కుట్టడానికి నాకు దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ దగ్గర ఉంచుకున్నాను, త్రీ మంత్స్కి ఇచ్చానన్నమాట. ఈ లోపల ఆవిడ బాగా వెయిట్ తగ్గారు. అంత లూజ్ రావడంతో మన బ్లౌజులు కూడా తేడాగానే వచ్చాయన్నమాట. మీకు ఇంకా బాగా తెలియడం కోసము చూడండి, ఇది పింక్ రంగు బ్లౌజు, పింక్ రంగు జాగ దారంతో నేను కుట్లు కుట్టాను. తర్వాత ఆవిడకి లూజ్ వచ్చింది, టూ టైమ్స్ కుట్లు లాగాను, గ్రీన్ కలర్ దారంతో లాగాను. ఒకసారి చూడండి, మీకు కలర్ కూడా డిఫరెంట్ కనబడుతుంది. ఈ రెండు కుట్లు కూడా గ్రీన్ కలర్ దారంతో లాగాను. ఆవిడకి లూజ్ వచ్చిందనేసి అన్ని బ్లౌజులు కూడా కింద దాకా లాగాను. ఒకసారి చూడండి మీకు. నేను అప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ ఏదో కుడుతున్నాను, ఆవిడ అర్జెంట్ అంటే కుట్లు లాగేసి ఇచ్చాను అన్నమాట. ఈ విధంగా లూజు ఉగ్గు వచ్చిందంటేని చూడండి, మనకి నడుము లూజు కూడా తేడా వచ్చిందండి. ఒకసారి చూడండి, ఆది బ్లౌజ్కి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి, అంటే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అయితే సేమ్ ఆది బ్లౌజ్ లాగా పెట్టాను. లూజ్ వచ్చిందంటే నేను లాగానన్నమాట. లాగిన తర్వాత ఆది బ్లౌజ్కి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి అంత తేడా వచ్చింది. అంటే ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ని కూడా ఈ విధంగా లాగాలన్నమాట. ఆవిడ వెయిట్ లాస్ అయ్యారు కాబట్టి ఆవిడకి ఆది మారిపోయింది. నేను త్రీ మంత్స్ నా దగ్గర బ్లౌజెస్ అయితే ఉంచేసుకున్నాను, నాకు కుదరక.
అంటే మనము కస్టమర్ బ్లౌజులు ఎక్కువ రోజులు ఉంచేసుకున్నా సరే వాళ్ళు వెయిట్ లాస్ అయినా వెయిట్ పెరిగినా సరే ఆది బ్లౌజ్ మీద మనకి డిఫరెంట్ చూపిస్తుంది, మన కుట్టు మీద కూడా డిఫరెంట్ ఉంటుందండి. అటువంటప్పుడు మనము కస్టమర్కి ఆది బ్లౌజ్లో తేడా వచ్చింది కాబట్టి మీ బాడీ మెజర్మెంట్ తేడా వచ్చిందండి అని చెప్పేసి లూజ్ వస్తే టైట్ చేయాలి, టైట్ వస్తే లూజ్ చేయాలండి. అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. ఒకసారి చూడండి, నేను ఇక్కడ మార్కింగ్ చేసి చూపించాను. ఇక్కడ చంక దగ్గర లూజ్ వస్తే ఓన్లీ చంక దగ్గరే లాగొచ్చు. కొంతమందికి చంక దగ్గర లూజ్ వస్తుందండి, హ్యాండ్స్ నడుము బాగానే ఉంటుంది. కానీ కొంతమందికి ఒళ్ళు తగ్గిందంటే, అంటే కొంతమందికి వెయిట్ లాస్ అవుతే చంక దగ్గరే బేగా లూజులు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనం ఈ విధంగా చంక దగ్గరే లాగాలండి. నేను ఈ విధంగా లాగిన బ్లౌజులు కూడా ఉన్నాయండి, చూసారు కదా, ఈ విధంగా లాగాలి. అలాగే మీకు చంక కిందకి వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ కిందకి లూజ్ వస్తే కింద వైపు కొంచెం లాగాలి. హ్యాండ్స్ దగ్గర లూజ్ వస్తే హ్యాండ్స్ దగ్గర లాగాలండి. ఈ విధంగా మనము లూజు వస్తే మనము లాగేచ్చండి, ఇది ఏం పర్వాలేదు. అయితే మీకు ఈ లూజు ఒక్కొక్కసారి సేప్ బెల్ట్ దగ్గర కూడా వస్తుందండి. ఇక్కడ ఉగ్గులాగా వస్తుందన్నమాట వేసుకున్న తర్వాత. ఇక్కడ కూడా మనము కొద్దిగా వంపుగా లాగొచ్చు. అంటే నడుము లూజు సరిపోయి ఓన్లీ సేప్ బెల్ట్ పైకి వన్ ఇంచు టూ ఇంచు పైకి ఉగ్గు వస్తే అక్కడే ఈ విధంగా వంపుగా లాగారంటే మీకు ఆ ఉగ్గు తగ్గుతుందన్నమాట. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మీకు బాడీ మెజర్మెంట్లో తేడా వల్ల వస్తుంది. మీరు కటింగ్లో కూడా చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల కూడా వస్తుందండి. అదేంటంటే మనం ఆది బ్లౌజ్తో సమానంగా మనం స్టిచ్చింగ్ చేసి బ్లౌజ్ పొడవు కూడా పెట్టేమా లేదా అని చూసుకోవాలండి. షాలర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ పొడవు ఉంటుంది కదా, ఈ పొడవు సేమ్ ఆది బ్లౌజ్ లాగే రావాలి. ఆది బ్లౌజ్ కంట నడుము పొడవు ఎక్కువైందంటే మనకి చంక దగ్గర చేతుల కింద ఉగ్గులైతే వస్తాయి. కాబట్టి మీరు ఈ పొడవును కూడా పెరగకుండా చూసుకోండి, సేమ్ ఆది బ్లౌజ్లో ఉండేలా చూసుకోండి. మనకి నడుము పొడవు పెరిగితే కింద చంక దగ్గర ఈ పొడవు కూడా పెరుగుతుంది. మనకి పొడవు పెరగడం వల్ల అది ఉగ్గుల కింద వస్తుందన్నమాట.
మరి కుట్టేసిన బ్లౌజు ఆది బ్లౌజ్ కూడా నడుము పొడవు వస్తే ఉగ్గులు వస్తాయన్నారు కదా, మరి ఎలా సాల్వ్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. మనము లూజ్ కుట్టు ఇంకొకటి కొంచెం టైట్గా లాక్కుంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది.
ఈ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం మీరు నడుము పొడవు సేమ్ ఆది బ్లౌజ్లో పెట్టాలి. ఇంకొకటి లూజ్ కూడా మీరు బాడీకి తగ్గట్టు ఉందా లేదా, వాళ్ళకైనా బాడీ మెజర్మెంట్ మారిందా లేదా అని చూసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా కొద్దిగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు కొచ్చిన దగ్గర హాఫ్ ఇంచ్ క్రాస్గా తీసుకున్నామంటే మనకి ఈ పొడవు తగ్గుతుంది, అప్పుడు ఉగ్గులు కూడా రాకుండా ఉంటాయండి. ఈ టిప్ అయితే పాటిస్తే మీకు కరెక్ట్గా సరిపోతుంది. నడుము పొడవు అలాగే నడుము లూజు అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే ఈ ప్రాబ్లం తగ్గుతుందండి. అలాగే ఒక సిస్టర్ వచ్చేసి హ్యాండ్ ఫిట్టింగ్ బాగా కుదరట్లేదు అని చెప్పారు. మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా మనము హ్యాండ్స్కి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద వైపున చేతి పని చేసుకునే ఉద్దేశం అంటే వన్ ఇంచ్కి, పైపింగ్ వేసుకునే ఉద్దేశం అంటే హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. దానిపైన అయితే మనము హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకుంటున్నామండి. మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను అంతే, ఇవి హ్యాండ్స్ అయితే నేను కట్ చేయట్లేదు.
నేనైతే ఎల్బో హ్యాండ్ అని మార్క్ చేస్తున్నానండి. ఎల్బో హ్యాండ్స్ అంటే మనకి కొంతమంది హైట్ని బట్టి ఒక్కొక్కరికి నైన్ ఇంచెస్, ఒకరికి నైన్ అండ్ హాఫ్, కొంతమందికి టెన్ ఇంచెస్ వస్తుంది. నేను ఇప్పుడైతే ఎల్బో హ్యాండ్స్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ పెడుతున్నానండి. మనకి ఎల్బో హ్యాండ్స్ మార్కింగ్ చేసేటప్పుడు మూడు కొలతలు అయితే తీసుకోవాలి. మీకు హ్యాండ్స్ ఫిట్టింగ్ సరిగ్గా కుదరట్లేదు అంటున్నారు కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా ఈ బ్లౌజ్ నుంచి కాకుండా మీ హ్యాండ్ని బట్టి మీరు లూజ్ తీసుకోండి. అంటే చంక లూజు ఒకటి, అలాగే హ్యాండ్ మధ్యలో ఒక లూజు, అలాగే హ్యాండ్కి చివరన ఈ విధంగా మూడు కొలతలు అయితే తీసుకుని ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేసుకున్న తర్వాత మీకు హ్యాండ్ డౌన్ మార్క్ చేయాలండి. హ్యాండ్ డౌన్ వచ్చేసి చిన్న సైజుకి అయితే ఒకలాగా, పెద్ద సైజుకి అయితే ఒకలాగా ఉంటుంది. మీకు చిన్న సైజు బ్లౌజులు అంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. మనకి నడుము లూజు థర్టీ వచ్చినాయి అన్నీ చిన్న సైజు బ్లౌజులు, థర్టీ దాటినాయి అన్నీ థర్టీ వన్, థర్టీ టూ అలాగ మనకి పెద్ద సైజు బ్లౌజులు అండి అని చెప్తున్నాను. మనకి చిన్న సైజు బ్లౌజులు అయితే ఈ హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ పెట్టాలి. అదే పెద్ద సైజు బ్లౌజులు అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాలి. ఇది కూడా మీరు కరెక్ట్గా పెడుతున్నారా లేదా అని చూసుకోండి. ఈ డౌన్కి ఒక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ ప్రకారం మనం ఈ విధంగా హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకుంటాము. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుంటాము కదండి. ఈ హ్యాండ్ లూజ్కి అయితే నేను మీకు ముందు చెప్పినట్టుగానే కొలతలు తీసుకోండి. అంటే చంక లూజుకి, హ్యాండ్ మధ్యకి, హ్యాండ్ చివరి భాగాన్న తీసుకోవాలి. ఇలా మూడు కొలతలు అయితే తీసుకోవాలి. మీకు చంక లూజ్ వచ్చేసి కొంతమందికి ఎయిట్ ఇంచెస్ వస్తుంది, కొంతమందికి పెద్ద సైజు బ్లౌజ్కి అయితే నైన్ ఇంచెస్ వస్తుందండి. నేను ఇప్పుడైతే ఎయిట్ ఇంచెస్ వచ్చింది అనుకుందాము. తర్వాత హ్యాండ్ మధ్యకి మీ హ్యాండ్ని బట్టి కొలుచుకోండి. ఆది బ్లౌజ్ నుంచి వద్దు అంటే మీకు హ్యాండ్స్ ఏది సరిగ్గా లేదంటున్నారు కాబట్టి మీరు మీ హ్యాండ్ని బట్టి అప్పటికప్పుడు లూజ్ తీసుకోండి. మీకు అలా తీసుకున్నప్పుడు ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది అనుకుందాము. అలాగే కింద చివర కూడా లూజ్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వచ్చింది అనుకుందాము. ఈ విధంగా మీ హ్యాండ్ని బట్టి తీసుకున్న లూజ్ని మీరు ఈ విధంగా క్లాత్ మీద మార్క్ చేసేసి ఒక లైన్ కొట్టేసుకోండి. ఈ విధంగా కొట్టేసుకుంటే మీకు కరెక్ట్గా మీ హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంతే లూజ్తో మీకు బ్లౌజ్ హ్యాండ్ కూడా వస్తుందన్నమాట. అంటే ఆది బ్లౌజ్ కూడా మీకు తక్కువ ఎక్కువ ఉండొచ్చు అన్నట్టుగా ఈ విధంగా తీసుకోమని చెప్తున్నానండి. అలాగే కొంతమందికి హ్యాండ్స్ టైట్గా ఉంటాయండి. ఉదయానికి ఒకలాగా సాయంత్రానికి ఒకలాగా ఉన్న కస్టమర్ కూడా ఉన్నారండి నాకు. వాళ్ళకి ఏమవుతుందంటే ఉదయం లూజ్గా ఉంటుంది, సాయంత్రానికి టైట్ అయిపోతుంది అనమాట. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎప్పుడు పావు ఇంచు లూజ్ పెట్టుకోవాలి హ్యాండ్ లూజు. అలాగే మనకి ఈ భాగం ఇలా ఉగ్గులు వచ్చినట్టుగా వస్తాయి. అంటే చేతుల కింద కూడా కొంతమందికి ఈ విధంగా ఉగ్గులు వస్తూ ఉంటాయండి. అంటే అలాంటి వాళ్ళకి హ్యాండ్ డౌన్ తగ్గించుకోవాలి. అది ఏ విధంగా తగ్గించుకోవాలంటే మీరు లాంగ్గా ఉండి చేతి కింద ఉగ్గులు వస్తున్నాయి అన్న వాళ్ళైతే పెద్ద సైజు బ్లౌజులకి, బాగా పెద్ద సైజు బ్లౌజులకి అయితే ఈ విధంగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెడతాం కదా, బాగా పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ఫోర్ ఇంచెస్ దాకా పెట్టుకోవచ్చండి. ఇది కూడా హాఫ్ ఇంచు డౌన్ కిందకి పెట్టడం వల్ల కూడా మీకు ఆ ప్రాబ్లం చేతుల కింద ఉగ్గులొచ్చే ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే నేను ఇది లూజ్ మార్కింగ్గా పెట్టాను. మీరు ఇలా కనుక కట్ చేసి కుట్టేస్తే మీకు కొచ్చులకైతే ఉండదండి. మనం లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రాకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్న ఉండాలి కనీసము. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఎగస్ట్రాకి ఈ విధంగా కొచ్చుల కోసం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే కొంతమందికి బాడీని బట్టి లూజు అంటే లూజ్ మార్కింగ్ మారిపోతూ ఉంటుందండి. నేను చెప్పేది ఏంటంటే కొంతమందికి ఈ విధంగా కుచ్చులు వేసి కుట్లు స్ట్రైట్గా వస్తాయి కదా, కొంతమంది బాడీ మెజర్మెంట్ బట్టి అలా రావండి. ఒకసారి చూడండి, ఇలా వంకరగా కూడా రావచ్చు. ఒక ఆంటీ గారికి అయితే చంక దగ్గర లూజ్ ఎక్కువ ఉండాలి, ఆవిడకి చంక దగ్గర ఈ విధంగా వంపుగా వదిలేవలసి ఉంటుంది.
మీకు ఇందాక కుట్టిన బ్లౌజులు చూపించాను కదా, ఆ బ్లౌజులు ఆవిడకైతే చంక దగ్గర లోపలికి లాగాలండి. ఎందుకంటే ఆవిడకి చంక దగ్గర ఉగ్గులు త్వరగా వచ్చేస్తూ ఉంటాయి కొద్దిగా ఒళ్ళు తగ్గితేనే, అందుకని ఆవిడ చంక దగ్గర లూజు లాగాలి. అలాగే ఇంకొక కస్టమర్ వచ్చేసి మనకి హ్యాండ్ చివరి భాగాన లూజ్ ఉంటుంది, కానీ హ్యాండ్ మధ్యలో ఈ విధంగా వంపుగా తీయవలసి ఉంటుందండి. ఎందుకంటే ఆవిడకి చేతులు దండలు లాంగ్గా ఉంటాయన్నమాట. కొంతమందికి ఇక్కడ చేతులు లావుగా ఉంటుంది, కింద వైపు వెళ్ళేటప్పటికి సన్నంగా ఉంటాయి, కానీ చేయి దండలు వచ్చేసి పైన వైపు బాగా లాంగ్గా ఉంటాయి అన్నమాట. అటువంటి వారికి ఈ విధంగా వంపుగా తీయవలసి ఉంటుంది. ప్రతిసారి కూడా స్ట్రైట్గా తీయవలసిన పని ఉండదండి. అలాగే మీ హ్యాండ్స్కి కూడా టేప్తో కొలుచుకుని అప్పటికప్పుడు మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుని స్టిచ్చింగ్ కూడా వేసుకోండి. మనకి ఈ విధంగా కాకుండా మీరు స్ట్రైట్గానే కుట్టి వేసేస్తే లూజ్ ఉన్న వాళ్ళకైతే హ్యాండ్స్ ఎత్తి పెడతాయి, టైట్ ఉన్న వాళ్ళకైతే పట్టేస్తాయండి. మీకు చూడండి, లూజ్గా ఉన్న వాళ్ళకైతే ఈ చివరి భాగాన్ని ఎత్తి పెడుతుంది అన్నమాట. మీకు వేసుకుని కూడా చూపించాను. ఈ విధంగా మీరు ప్రాబ్లం ఏంటని తెలుసుకోవాలి. అలాగే మనకి జాకెట్ లూజ్ అవుతే నెక్ కూడా లూజ్ అయినట్టుగా జారుతున్నట్టుగా ఉంటుందండి. అలా నెక్ జారుతుందండి ఉన్న వాళ్ళకి ఈ నెక్ దగ్గర ఈ విధంగా నెక్ వైపు నుంచి క్రాస్గా పావించుకైతే లాగండి. అప్పుడు జారినట్టు ఉండకుండా పట్టినట్టుగా ఉంటుందండి. ఒకసారి చూడండి, నేను ఈ బ్లౌజ్ ఆవిడ నెక్ పెద్ద అయిపోయిందండి, జారిపోయినట్టు అనిపిస్తుంది అన్నారు. ఒకసారి చూడండి, మీకు ఆది బ్లౌజ్తో ఏ నెక్ ఆ నెక్ కొలుస్తున్నాను. మనకు ఆది బ్లౌజే పావించి ఎక్స్ట్రా వచ్చిందండి ఉక్సుల వైపు నెక్. అలాగే బ్యాక్ నెక్ దేనికది సపరేట్గా కొలుస్తున్నానండి. అంటే ఆవిడకి బాడీ లూజ్ అవడం వల్ల నెక్ కూడా పెద్దదైనట్టుగా అనిపించింది అంతే. చూసారు కదా, వన్ ఇంచ్ తగ్గిందండి ఆది బ్లౌజ్ కంట. నేను స్టిచ్చింగ్ చేసిన blouse back neck one inch తగ్గింది, ఉక్సుల వైపు అయితే హాఫ్ ఇంచ్ తగ్గింది, అలాగే తాళ్ళు పట్టి వైపు కూడా హాఫ్ ఇంచ్ తగ్గింది. అయినా సరే ఆవిడకి ఎందుకు జారుతున్నట్టు కనిపించింది, నేను ఇంకో కుట్టు వేసాను కూడా అని చూడండి, ఆవిడ జారుతున్నట్టు కనిపిస్తుందని నెక్ దగ్గర కుట్టు వేశాను. ఎందుకంటే ఆవిడకి బాడీ మెజర్మెంట్ మారిపోయింది, బాగా సన్నబడ్డారు కాబట్టి నెక్ కూడా పెద్దగా అయిపోయాయి, అలాగే నడుము దగ్గర చంక దగ్గర ఉగ్గులు వచ్చాయన్నమాట. కాబట్టి మనకి ప్రాబ్లం ఎందుకు వస్తుందో ఎలా వస్తుందో తెలుసుకోవాలండి. మీరు కస్టమర్స్ దగ్గర బ్లౌజులు ఇచ్చుకుని ఎక్కువ రోజులు అయిపోతే వేసుకోమనండి, ఆది బ్లౌజ్ కూడా మారిందా లేదని చూసుకోమనండి. కొంతమంది అయితే ఆది బ్లౌజు తేవడమే తప్పు తెస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు బ్లౌజ్ బాగాలేదు అన్నారనుకోండి, ఆది బ్లౌజ్ కూడా వేసుకుని చూడమనాలి. అలా కాకుండా మీకు ఆది బ్లౌజ్ బాగా వచ్చి మీ బ్లౌజే బాగోలేదంటే అది మన ప్రాబ్లం అన్నమాట, మనమే సాల్వ్ చేయవలసి ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి.